పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. సేఫెస్ట్ సిటీ విశాఖ సిటీ, సురక్షిత నగరాల్లో city of destiny top. Tsunami, భూకంపాల తీవ్రత చాలా తక్కువ. భూకంపాలు, తుఫాన్ల అంచనాతో ప్రపంచంలో నంబర్ వన్, పలు సంస్థల అధ్యయనంలో వెల్లడి. విశాఖ సేఫ్, సుందర సురక్షిత నగరాల్లో ఒకటిగా సిటీ ఆఫ్ డెస్టినీగా నిలిచింది. భౌగోళిక వాతావరణ పరిస్థితుల్లోనూ అనుకూలమైన ప్రాంతంగా గుర్తింపు పొందింది. ప్రపంచంలో నిత్యం ఎక్కడే ఒక చోట ఏదో ఒక విపత్తు సంభవిస్తూనే ఉంటుంది. దీనికి భారత్ అతీతం కాదు. ఈ దేశంలో కూడా సురక్షిత నగరాల్లో విశాఖ ప్రత్యేక స్థానం ఉంది. తూర్పు కనుమలు, సాగర్ తీరం వంటి ప్రకృతి అందాలతో అలరారుతున్న విశాఖలో విపత్తుల ప్రభావం నామమాత్రమే అని వాతావరణ, సముద్ర విపత్తు నిర్వహణ సంస్థల అధ్యయనంలో వెల్లడైంది. మిగిలిన చోట జరుగుతున్న ప్రమాదాలు కూడా మానవ తప్పిదాల వల్ల కారణంగానే సంభవిస్తున్నాయని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇందుకు ఆయా ప్రాంతాల్లో ప్రజలను విపత్తులను ఎదుర్కొనేందుకు సుశక్తులను చేసేందుకు National Institute of Disaster Management సమాయత్తమవుతుంది. దేశంలో దాదాపు అరవై శాతం భూభాగం భూకంపాలకు, డెబ్బై శాతం దుర్భిక్ష పరిస్థితులకు, పదిహేను శాతం భూతాపాలకు, ఎనిమిది శాతం తుఫాన్లకు, ఇరవై రెండు శాతం వరదలకు లోనవుతూ ఉన్నాయి. భూకంపాలు, తుఫానులు, సునామీలు, అగ్ని ప్రమాదాలు, వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాలు అకస్మాత్తుగా సంభవించి ఊహించని అధిక నష్టాన్ని కలిగిస్తున్నాయి. భూకంపాల బారిన పడ్డా కూడా ప్రాణ నష్టం అధిక శాతం సంభవించకుండా యుఎస్ఏ, జపాన్ లాంటి దేశాల్లో చేపట్టిన చర్యలు ఆచరణీయంగా నిలుస్తున్నాయి. గత సంఘటనలు ఎదుర్కొన్న వాటి నుంచి అనుభవ పాఠాలు నేర్చుకుని భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళికలను పటిష్టంగా రూపొందించాల్సిన అవసరాన్ని అధ్యయన సంస్థలు నొక్కి చెప్తున్నాయి. ఇందుకోసం ఆయా సంస్థలు పలు సూచనలు సైతం చేస్తున్నాయి. విపత్తులను ఎదుర్కొనే కంటే వాటి ప్రభావాన్ని తగ్గించేందుకే చొరవ చూపించాలి. భారత్లో గత మూడున్నర దశాబ్దాలుగా దాదాపు నాలుగు వందల ముప్పై ఒక్క రకాల విపత్తులు, వరదలు, భూకంపాలు సంభవించాయి. వీటి ద్వారా సుమారు ఒక ఒక లక్ష నలభై మూడు వేల మంది ప్రాణాలు కోల్పోయారు. పదిహేను కోట్ల మంది ప్రత్యక్షంగా నష్టపోయారు. తరచు జపాన్లో భూకంపాలు సంభవిస్తున్నా అక్కడ ప్రాణ నష్టం స్వల్ప స్థాయిలో ఉందంటే అక్కడ చేపడుతున్న సమర్థవంతమైన నివారణ చర్యలే కారణం. విపత్తుల నిర్వహణలో ముఖ్యంగా భూకంపాలు, తుఫాన్ల అంచనాలతో ప్రపంచం మన ముందంజలో ఉన్నాం. భారత ప్రభుత్వం విపత్తు నిర్వహణకు తీసుకోవాల్సిన సంస్థాగత చర్యల కోసం నిరంతరం అధ్యయనం చేస్తుంది. అయితే లాతూర్ భూకంపం, ఒడిశాలోని సూపర్ సైక్లోన్ వంటి విపత్తుల దృష్ట్యా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వ్యవసాయ మంత్రిత్వ శాఖ మాజీ కార్యదర్శి పంత్ చైర్మన్ గా ఒక ఉన్నత స్థాయి సంఘాన్ని ఏర్పాటు చేసింది. దీని ఆధ్వర్యంలో రూపొందించిన సమగ్రమైన విపత్తు నిర్వహణ సంస్థ ఎన్డీఎంఏను రెండు వేల ఐదులో స్థాపించారు. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఎన్డీఎంఏ ద్వారా National Institute of Disaster Management, జాతీయ విపత్తుల ప్రతిస్పందన దళాలు ఎన్డీఆర్ఎఫ్లు కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నాయి. సునామీ తర్వాత విపత్తుల నిర్వహణలో మనం ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. విపత్తు ప్రభావిత ప్రాంత ప్రజల జీవనోపాధిని దృష్టిలో ఉంచుకొని విపత్తు యాజమాన్యం ఉండాలి. విపత్తు నిర్వహణకు అమలు చేసే కార్యక్రమాలు సుస్థిర అభివృద్ధి సాధించే దిశగా ఉండాలి. విపత్తు నిర్వహణకు సంబంధించి చేపట్టే టెక్నాలజీ మారుమూల ప్రాంతాల్లోని చివరి నిరాశ్రయానికి కూడా అందుబాటులో ఉండాలి. సమగ్ర విపత్తు నిర్వహణకు ప్రభుత్వ స్వచ్ఛంద సంస్థలు, శాస్త్రవేత్తలు, ఎన్జీఓల మధ్య సమన్వయం సాధించే దిశగా ఉండాలి. భూకంపాల తీవ్రత ఉన్న ప్రాంతాన్ని జోన్లలో విభజిస్తారు. జోన్ వన్ అంటే చిన్న స్థాయి ప్రకంపనలు కూడా వచ్చే శాతం అతి స్వల్పంగా ఉంటుందని, జోన్ టూలో స్వల్ప ప్రకంపనలు వస్తాయని, జోన్ టూలో తీవ్రత స్వల్పంగా ఉంటుందని, జోన్ ఫోర్లో భారీగా ప్రమాదం ఉంటుందని విభజించారు. విశాఖపట్నం జిల్లా భూకంపాల విషయంలో జోన్ టూలో అయితే రిస్క్ ఏరియాలో ఉంది కాబట్టి ఎలాంటి ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. విశాఖపట్నంలో వచ్చే ప్రకంపనల వరకే పరిమితం తప్ప భారీగా ఇల్లు కూలిపోవడం, ప్రాణాలు కోల్పోవడం వంటి భారీ నష్టం వంటి పరిస్థితులు దాదాపు శూన్యమని చెప్పాలి. ప్రజలెవరు ఈ విషయంలో ఎలాంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని వాతావరణ నిపుణులు చెప్తున్నారు. అయితే జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. చాలా చోట్ల నిబంధనలు ఉల్లంఘించి కట్టడాలు, సముద్ర తీర ప్రాంతాన్ని రక్షించడంలో విఫలమైనట్లు కనిపిస్తుంది. అధికారులు, ప్రజలు ఇప్పటికైనా మేల్కొని పర్యావరణాన్ని సంరక్షించడంలో జాగ్రత్త వహించాలి. ప్రకృతిలో జరిగే మార్పుల వల్ల విపత్తులు సంభవిస్తున్నాయి. ఈ మార్పులకు కారణం అడవులను నిర్మూలించడం, చెట్లను నరికివేయడం, తత్ఫలితంగా కాలుష్యం పెరగడం, జీవ వైవిధ్యం దెబ్బతినడం, వాతావరణం వేడెక్కడం మొదలైనవి ప్రధాన కారణాలు. కాబట్టి ప్రకృతిని రక్షిస్తే అది మనల్ని కాపాడుతుంది. ప్రకృతిని అనుసరించాలే కానీ శాసించకూడదన్నది దృష్టిలో పెట్టుకుని మానవ కార్యకలాపాలు ఉంటే విపత్తుల తీవ్రతను చాలా వరకు తగ్గించవచ్చు. విపత్తుల వలన సమాజంలో ప్రజాజీవనం, ఆస్తులపై తీవ్ర ప్రభావం చూపే సంఘటనగా పేర్కొనవచ్చు. ప్రభావిత ప్రాంత ప్రజలు ఆయా విపత్తులకు సంబంధించి తమను తాము రక్షించుకునే సరైన శిక్షణిచ్చి వారిని చైతన్యవంతుల్ని చేయాల్సిన బాధ్యత స్థానిక సంస్థలదే. సంస్థాగతమైన న్యాయ, చట్టపరమైన, సాంకేతికపరమైన అంశాలన్నింటినీ మధ్య సమన్వయం సాధిస్తూ అభివృద్ధి ప్రక్రియలన్నింటిలోనూ విపత్తు యాజమాన్యాన్ని జోడించాలని ఎన్డీఎంఏ సూచిస్తుంది. క్షేత్రస్థాయిలో ముఖ్యంగా విపత్తులను ఎదుర్కొనే ప్రాంతాలను గుర్తించి నివారణకు బాధిత ప్రజలు తామంతగా తాము ఎదుర్కోగల సామర్థ్యాన్ని పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా విశాఖ నగర ప్రజల్ని ఈ విషయంలో జీవీఎంసీ శిక్షణ అందించాలని ఎన్డీఎంఏ ఇప్పటికే సూచించింది. ఇక్కడ ప్రజలు ఈ విషయంలో చాలా వెనకబడి ఉన్నట్లు తన నివేదికలో తేల్చి చెప్పింది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.